నమస్కారం మిత్రులారా, మంత్రతత్వం ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం యజ్ఞోపవీత మంత్రం గురించి తెలుసుకుందాం. హిందూ ధర్మంలో యజ్ఞోపవీతం అంటే ఒక పవిత్ర సంకేతం. ఇది ఒక్కసారి ధరించేదే కాదు, ప్రతిసారి మీరు దీనిని ధరించేటప్పుడు లేదా మార్చేటప్పుడు ఇది ఒక పవిత్ర క్రియగా భావించి ఈ మంత్రాన్ని జపించాలి. ఈ మంత్రం పఠనం ఇప్పుడు చూద్దాం. Om Yajnopaveetam పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. ఈ మంత్రం అర్థం ఏమిటంటే, ఈ యజ్ఞోపవీతం అత్యంత పవిత్రమైనది, ప్రజాపతిలో నుండి సహజంగా ఉద్భవించినది. దీన్ని ధరించడం వల్ల దీర్ఘాయువు, పవిత్రత, శక్తి మరియు తేజస్సు లభిస్తాయి. మనం ఎప్పుడైతే ఈ యజ్ఞోపవీతం ధరిస్తామో ఆ సమయంలో ఈ మంత్రాన్ని జపించడం ద్వారా మన శరీరం, మనస్సు, ఆత్మ మూడింటికి పవిత్రతను అందిస్తాం. ఈ మంత్రం మళ్ళీ ఎలా జపించాలో ఇప్పుడు చూద్దాం. Om Yajnopaveetam పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. ఈ విధంగా ఈ మంత్రాన్ని మనం యజ్ఞోపవీతం ధరించే ముందు జపించాలి. ఈ పవిత్ర మంత్రాన్ని మీరు యజ్ఞోపవీతం ధరించే ముందు తప్పనిసరిగా జపించండి. ఇలాంటి ఆధ్యాత్మిక జ్ఞానానికి మంత్రతత్వం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జ్ఞానాన్ని పంచుకోండి.